హలో
బావా, పెట్రోల్ డబ్బులు.
ఒరే, మళ్ళీ పెట్రోలా? రాపిడో చేసిన డబ్బులన్నీ ఏం చేస్తున్నావురా?
ఫస్ట్ రైడ్ లో 60 రూపాయలు వచ్చాయి, సిగరెట్లు కొనుక్కొని తాగేసా. సెకండ్ రైడ్ లో అమ్మాయి ఎక్కింది. నీకు తెలుసు కదా బావా, అమ్మాయి దగ్గర నేను డబ్బులు తీసుకోను, ప్రెస్టేజ్ ఇష్యూ. ఇక మూడో రైడ్ అయ్యేసరికి ఎండ నెత్తి మీదకి వచ్చింది, అందుకే కూల్ గా బీరేసా. ఇదిగో ఇప్పుడు నాలుగో రైడ్ వేస్తున్నాను, అందుకే పెట్రోల్ డబ్బులు పంపి.
ఆ డబ్బులు ఏం చేస్తావురా?
కష్టపడుతున్నాను కదా బావా, రాత్రి బీరేయడం కోసం ఆ డబ్బులు దాచేస్తా.
ఒరే, నువ్వు రోజు ఇంట్లో ఉంటే 5 సిగరెట్లు అవుతుందిరా, 500 పెట్రోల్ అవుతుందిరా. నువ్వు పోకురా, నువ్వు కష్టపడకురా, నువ్వు ఇంట్లో ఉండి సుఖపడు, ఎంజాయ్ చేయి, సరేనా?
అవునా, అయితే నీ ఇష్టం. పెట్రోల్ డబ్బులు కొట్టు, ఇంటికి వచ్చేస్తా. నీకు స్కానర్ పెట్టాను, ర్యాపిడ్ ఒక 150 కొట్టు.
రాపిడోకి రావడం ఏంట్రా, నువ్వు మన బండిలో రాలేదా?
ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిపోయాను, పోలీసులు బండి తీసుకెళ్లిపోయారు.